హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది small new farmers Telugu YouTube channel. నేను మీ శ్రీరాముల్ని. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం వచ్చేసి రేగ్గాయలకు వచ్చినాం. ఇది వచ్చేసి మందులు కొట్టింది కాదు, ఇది నేచురల్గా పండే రేగ్గాయలే. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఈ రేగ్గాయలకు వచ్చేసి ఐదు వందల జనాలు వచ్చి వచ్చే పోయే దోవలు ఉండడం వల్ల కోసుకోవడం జరుగుతుంది. వీటికి ఎటువంటి మందులు వేయడం జరగదు, అలాగే నీరు కట్టడం కూడా జరగదు. ఇవి వచ్చేసి రోడ్డుకి ఇరుపక్కల ఉండడం జరిగింది. వచ్చే పోయేటోళ్ళందరూ ఈ రేగ్గాయలు కోసుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో రోడ్డు మీద రేగ్గాయలు. చెట్టు ఇది పెద్దది,
ఆకాశంలోను.
అందుకల్లా కొంతమంది వచ్చేసి వీటిని రాళ్ళతో కొట్టి రాళ్ళ కొడుతున్నారు. ఇది వచ్చేసి చిన్న చెట్టు, ఇది చిన్నది ఫ్రెండ్స్ చెట్టు అనేది టేస్ట్ బాగున్నాయి. రెడీమేడ్కు మన నేచురల్ పండినట్టు తేడా ఇవి. ఇవి వచ్చేసి
చాలా తీయగా ఉంటాయి.
మనం వచ్చేసి బజార్లో కొనేటివి వచ్చేసి షైనింగ్ ఎక్కువగా ఉంటాయి. అవి మళ్ళీ వాటికి నూనె పోస్తారో లేదా కెమికల్స్తో మాగబెడతారో కానీ అవి షైనింగ్ ఎక్కువగా ఉంటాయి.
వీటికి అలా షైనింగ్ ఉండదు.
ఈ షైనింగ్ అనేటివి ఏముండవు. చూడండి,
న్యాచురల్.
సూపర్కి బంపర్కి ఫ్రెండ్స్.
ఇక్కడ మనకు కనిపించేటివన్నీ రేగ్గాయ చెట్లే. ఇది వచ్చేసి చిన్న బరక అంటారు. మళ్ళీ మనం పెద్ద బరక పోవడం జరుగుతుంది. వీటి ముళ్ళు చూడండి ఎంత చార్పకున్నాయో.
I'm his supporter, one of his YouTube channel member.
ఈ ప్రతి పల్లెటూరులో ఉంటాయి ఈ చెట్లు అనేటివి.
కానీ ఇక్కడ మాత్రం చాలా విశేషం.
ఈ రేగ చెట్లు వచ్చేసి ప్రతి పల్లెటూరులో ఉంటాయి. ఇవి వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉండేటివి వచ్చేసి మాగినవి, గ్రీన్ కలర్లో ఉండేటివి పచ్చివి. ఈ ముళ్ళు వచ్చేసి గుచ్చుకోవడం జరుగుతుంది, చాలా షార్ప్గా ఉంటాయి. ఇవి కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలి. చూడండి ఏ విధంగా రాలిందో కింద, ఏ విధంగా మాగినాయో చూడండి. ఇవి అయితే కొన్ని ఒక్కిపోయినాయి, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దాకా ఒక్కిపోవడం జరిగింది చూడండి. ఇవన్నీ ఒక్కిపోయినాయి రేగులు.
ఇక్కడ బర్రెలు కూడా మేపడం జరుగుతుంది. మనం చూసేది వచ్చేసి ఆవు. ఇది ఆవు దూడ, కోడి దూడ, బర్రెలు.
Hi friends,
చూడండి, రేగ్గాయలు కోసుకోకపోవడం వల్ల కింద పడి ఎన్ని ఉన్నాయో కింద నేలపైన చూడండి ఎన్ని రేగ్గాయలు ఉన్నాయో.
రేపు భోగి పండుగ కాబట్టి ఈ రే రేగ్గాయలని భోగి పండ్లుగా నీళ్ళేసి స్నానం చేయించడం
ఈ ప్లాంట్లు కింద పడినా కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్,
చాలా రోజులు అయినట్టున్నాయి, అందులో అందులో ఉక్కిపోవడం జరిగింది.
జరుగుతుంది.
కానీ it's so tasty.
వీటిని కూడా మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. మనం బయట కొన్నట్టయితే వీటికి నూనె పూసి షైనింగ్ వచ్చేటట్టు చేసి అమ్మడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.